అమెజాన్ ప్రైమ్ లో మన్యం ధీరుడు చిత్రం ఈ రోజు విడుదలైంది. దీని సందర్భంగా విశాఖపట్నం అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన సక్సెస్ మీట్ కి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆర్వీవి మూవీస్ బ్యానర్ పై ఆర్వీవి సత్యనారాయణ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం మన్యం ధీరుడు ఇప్పటికే దేశవ్యాప్తంగా రిలీజ్ అయి సక్సెస్ పొందిన ఈ చిత్రం అమెజాన్ ప్రైమ్ లో స్క్రీనింగ్ అవుతుంది. ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు జ్యోతి ప్రజ్వలన ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథి గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో సినీ హబ్గా విశాఖను మారుస్తామని, దీనిపై ఇప్పటికే కమిటీలు వేశామని చెప్పారు. రవీంద్ర భారతి తరహాలో శంకుస్థాపనలు కూడా చేశామని, అతి త్వరలోనే దీన్ని పూర్తి చేసి విశాఖ ప్రజలకు అందుబాటులో ఉండే కార్యక్రమం చేస్తామని చెప్పారు. అల్లూరి సీతారామరాజు పాత్ర చేసినటువంటి ఆర్వీవి సత్యనారాయణని ఎంతగానో కొనియాడి ఇలాంటి చిత్రాలు ప్రస్తుత జనాలకి ఎంతో ఉపయోగకరమని, ఇది ఎంతో ఖచ్చితంగా అందరూ చూడదగ్గ సినిమా అని చెప్పుకొచ్చారు. అనంతరం నిర్మాత హీరో ఆర్వీవి సత్యనారాయణ మాట్లాడుతూ ఈ సినిమా కోసం కత్తి యుద్ధం, విలువిద్యలో శిక్షణ తీసుకున్నానని, ట్రెడిషనల్ కు వ్యతిరేకంగా అల్లూరి సీతారామరాజు చేసిన వీరోచిత పోరాటం ప్రేక్షకులకు స్ఫూర్తిదాయకంగా ఉంటుందని తెలిపారు. ఈ చిత్రం ఎస్కేఎంఎల్ మోహన్ పిక్చర్స్ ద్వారా రిలీజ్ కావడంతో పాటు ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా అదే సంస్థతో ఏర్పాట్లు చేయడం జరిగిందని, దానికి చాలా ఆనందంగా ఉందని కొనియాడారు.
పాల్గొన్న పెద్దలందరికీ
చప్పట్లు. ఓకే. అలానే సింహాచలం కార్పొరేటర్ నరసింహ గారిని కూడా సన్మానం అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. రండి సార్.
మీదే అందరికి రెస్ట్ ఇచ్చాం మీకు.
భాస్కర్ బాబు గారు రండి. భాస్కర్ బాబు గారు.
మూవీ గురించి ఒక రెండు మూడు నిమిషాలు చూపించారు. అలాగే ప్రత్యేకంగా తను పాడిన ఒక పాట కూడా, నమోస్తుతే భారత మాత అనే పాట, ఆయన పాడిన విధానం, ఆ వాయిస్ ఇది కూడా వినటం జరిగింది. అలాగే నేను ఇప్పుడు డయాస్ పైన సత్యనారాయణ గారితో మాట్లాడుతూ అడుగుతూ ఉన్నాను, ఆ సినిమా ప్రొడక్షన్ క్వాలిటీ చూసిన తర్వాత బడ్జెట్ ఎంత పెట్టామంటే నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. అంటే తను అనుకున్న బడ్జెట్లో అంత క్వాలిటీగా చక్కటి విజువల్ ఎఫెక్ట్స్ తోటి మూవీ తీయటం అనేది అది చాలా చాలా అభినందనీయం. అంతేకాదు, ఈరోజు ఏదైతే అందరికీ అందుబాటులో ఉండటం కోసం ఓటీటీ ప్లాట్ఫామ్లో that Amazon లాంటి ఒక దాంట్లో అది లిస్ట్ కావటం, ఈ రోజు నుంచి స్క్రీనింగ్ కూడా అని చెప్పారు. మరి దానికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక సత్యనారాయణ గారి గురించి ఇప్పుడే వాళ్ళ వియ్యంకుడు రంగారావు గారు చాలా వివరంగానే చెప్పారు. అంటే వాళ్ళ వియ్యంకులు కాకముందు కూడా వాళ్ళ కుటుంబాలతో మాకు బాగా సాన్నిహిత్యం. ఇందాక రంగారావు గారు చెప్పినట్టుగా విశాఖపట్నంలో తను ఏ ప్రోగ్రాం చేసినా, నేను మంత్రిగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎక్కడ ఏ ప్రోగ్రాం అవకాశం ఉంటే ప్రతి ప్రోగ్రాం కూడా అటెండ్ అయ్యేవాడిని. అలాగే ఇక సత్యనారాయణ గారు అయితే మాకు కుటుంబంతో బాగా ఆప్తుల వాళ్ళు, మాకు రెగ్యులర్గా కలిసేవాళ్ళు. వాళ్ళిద్దరు కూడా వియ్యంకులు అయ్యారు. అయిన తర్వాత ఇంకా దాంతో అనుబంధం పెరిగింది. మరి మన్యం ధీరుడు సినిమా ఆ రెండు మూడు నిమిషాల్లో మనకు అర్థమవుతుంది. మరి తన వయసు కూడా పక్కన పెట్టి అటువంటి ఇతివృత్తం తీసుకోవటం, దాంట్లో తను స్వయంగా నటించి మరి ఆ గుర్రపు స్వారీ కానీ, లేకపోతే ఆ కత్తి యుద్ధాలు కానీ, మిగతా సన్నివేశాలు అవన్నీ కూడా చాలా న్యాచురల్గా ఆయన తీసిన తీరు, నటించిన తీరు నిజంగా అభినందనీయం. మరి తనకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి అది భవిష్యత్తులో ఇంకా మరిన్ని సినిమాలు తీయడానికి కూడా ఖచ్చితంగా ఆయనకి అవకాశం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక మనిషి ఇన్ని రకాల ప్రావీణ్యం, నటుడు, అలాగే గాయకుడిగా, అలాగే మిగతా ఈ పోరాటాలు ఇవన్నీ కూడా చేసే ప్రావీణ్యం ఉండటం చాలా అరుదు. అటువంటి అన్నీ కూడా సత్యనారాయణ గారిలో ఉన్నాయి. తప్పకుండా ఆయనకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ సినిమాకు సంబంధించి కొన్ని విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. ప్రత్యేకించి మా సోదరులు రమణమూర్తి గారు కొన్ని విషయాలు చెప్పారు. సినిమా, సినిమా పరిశ్రమ, స్థానిక కళాకారులు, ఇక్కడున్న అంశాల గురించి కూడా. దాంతోపాటు ప్రధానంగా ఏదైతే ఒక మంచి వేదిక నా గతంలో కూడా నాకు ఉండేది, ఎట్లయితే హైదరాబాద్లో రవీంద్ర భారతి లాంటి ఒక ఆడిటోరియం లాంటిది మనకి ఇక్కడ ఉండాలని చెప్పని, దానికి నేను ఎంబీపీ కాలనీలో ఒక ఫౌండేషన్ కూడా వేసి వర్క్ స్టార్ట్ చేసేలోపు ఆ ఎలక్షన్ కోడ్ రావడంతో అది ఆగిపోయింది. తర్వాత ఐదేళ్ళు నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టారు. నేను మీకు ఈ వేదిక ద్వారా ఒకటే అష్యూరెన్స్ ఇస్తా ఉన్నాను, తప్పకుండా విశాఖపట్నంలో ఏదైతే కళాకారులు, ముఖ్యంగా స్థానికంగా ఉండే ఆర్టిస్టులు, వాళ్ళకు సంబంధించి ఈ ఏదైనా ప్రదర్శనలు కానీ లేకపోతే షోస్ కానీ వాటికి సంబంధించి ఒక వేదిక అనేది రాబోయే రోజుల్లో విశాఖపట్నంలో తప్పకుండా క్రియేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
అలాగే మరి నాకు అది అనుకోకుండా అయిందో లేకపోతే ఎట్లా తెలియదు కానీ మొట్టమొదటి నుంచి కూడా సినిమా పరిస్థితితో నాకు కొంచెం విస్తృత సంబంధాలు, ప్రత్యేకించి చిరంజీవి గారితో ఉన్న సాన్నిహిత్యాలు కావచ్చు, మొత్తం సినిమా ఇండస్ట్రీలో ఎవరు విశాఖపట్నం వచ్చినా లేకపోతే మేము హైదరాబాద్ ఏదైనా ఈవినింగ్స్ కలుసుకుంటున్నా కూడా ఎక్కువ మంది సినిమా వాళ్ళతో నాకు అనుబంధం ఉంది. అయితే ఇక్కడ విశాఖపట్నంలో ఇందాక మన యాదకుమార్ కానీ లేకపోతే ఆదినారాయణ కానీ మిగతా కొంతమంది స్థానికంగా చెప్పినట్టు, ప్రత్యేకించి రమణమూర్తి గారు కూడా చెప్పారు, ఇక్కడ కళాకారులకి కొరత లేదు. ఇక్కడ సీనరీస్కి ముఖ్యంగా మంచి చక్కటి బీచ్, ఓ పక్క మంచి గ్రామీణ వాతావరణం, మంచి కళ్ళు విందు చేసే ఏజెన్సీ ప్రాంతం, ఓ పక్క స్టీల్ ప్లాంట్ లాంటి పోర్ట్ లాంటి పారిశ్రామిక ప్రాంతం, ఇట్లా మంచి కొండలు, ఇట్లా అన్నీ కలిసి షూటింగ్ ఒక బెస్ట్ సూటబుల్ ప్లేస్ ఏదైనా ఉందంటే అది విశాఖపట్నం. అంతేకాదు విశాఖపట్నం అంటే ఒక సెంటిమెంట్ కూడా. గతంలో బాలచంద్ర కావచ్చు, భారతీరాజ గారు కావచ్చు, రాఘవేంద్ర గారు కావచ్చు, జంధ్యాల గారు కావచ్చు, ఎవరైనా డైరెక్టర్లు విశాఖపట్నంలో సినిమా తీస్తే ఆ సినిమా హిట్ అవుతున్న ఒక సెంటిమెంట్ కూడా ఉండేది. అటువంటి సెంటిమెంట్ ఉన్న విశాఖపట్నం ఇది భవిష్యత్తులో ఈ సినిమాలకు సంబంధించి ఒక మంచి హబ్ కావాల్సిన అవసరం ఉంది.